అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, బిట్ కాయిన్ నిన్న గురువారం నాడు ట్రేడ్ అయిన విషయాలు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్. నిన్న ఎంతవరకు అయింది కాయిన్ రేటు ఎన్ని డాలర్ల వరకు పోయింది, ట్రేడ్ ఏ విధంగా జరిగింది అనే దాని గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నా ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్, క్రిప్టో మార్కెట్లో ఒక కొత్త సునామీ వచ్చేసింది. అది రికార్డు బద్దలు కొడుతున్న బిట్ కాయిన్. బిట్ కాయిన్ అనేది క్రిప్టో మార్కెట్లో ఒక సునామీ, రికార్డు బద్దలు కొట్టే సునామీ అనేది వచ్చేసింది ఫ్రెండ్. దాని గురించి మనం ఈరోజు వివరంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్. క్రిప్టో కరెన్సీ మార్కెట్లో బిట్ కాయిన్ కొత్త చరిత్ర సృష్టించింది. గురువారం ట్రేడింగ్లో దూసుకెళ్ళి ఏకంగా $124,210 వద్ద ఆల్ టైమ్ హైని నమోదు చేసింది. $124,210 ఒక్క కాయిను $124,210 వద్ద నమోదు చేసింది. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం క్రిప్టోకు అనుకూలంగా తీసుకుంటున్న నిర్ణయాలు, ఫెడరల్ రిజర్వ్ త్వరలో వడ్డీ రేట్లను తగ్గించవచ్చన్న బలమైన అంచనాలు ఈ రికార్డు స్థాయి పెరుగుదలకు ప్రధాన కారణంగా నిలిచాయి. అమెరికాలో ద్రవ్యోల్బణం అంచనాల కన్నా తక్కువగా నమోదు కావడంతో ఫెడరల్ రిజర్వ్ సెప్టెంబర్ 2025 నుంచి వడ్డీ రేట్ల కోతను ప్రారంభించవచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. అంటే ఇప్పుడు మనం ఆగస్టులో ఉన్నాం, వచ్చే నెల సెప్టెంబర్ 25 నుంచి వడ్డీ రేట్లను కూడా కోతలు పెట్టవచ్చు అనేది కోతను ప్రారంభించవచ్చని మార్కెట్ వర్గాలు భావిస్తున్నాయి. జూలైలో వార్షిక ద్రవ్యోల్బణం 2.8% ఉంటుందని అంచనా వేయగా అది 2.7%కే పరిమితమైంది. ఇది వడ్డీ రేట్ల తగ్గింపు వాదనలకు మరింత బలాన్ని ఇచ్చింది. దీంతో ఇన్వెస్టర్లు క్రిప్టో మార్కెట్ వైపు భారీగా మొగ్గు చూపుతున్నారు. ఈ ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో ఇక్కడ బయట ద్రవ్యోల్బణంలో వడ్డీ రేటు శాతం తగ్గిందని, అందుకని ఈ వాదనకు బలం ఇస్తుంది. కాబట్టి ఈ క్రిప్టో మార్కెట్లో ఇక్కడ వైపు భారీగా మొగ్గు చూపడం జరుగుతుంది ఫ్రెండ్. మరొక వైపు తనను తాను క్రిప్టో ప్రెసిడెంట్గా ప్రకటించుకున్న డొనాల్డ్ ట్రంప్ క్రిప్టో పెట్టుబడులకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ట్రంప్ ఏదైతే ఉందో తనకు తానే ఈ క్రిప్టో సంబంధించిన ప్రెసిడెంట్గా అనేది ప్రకటించుకున్నాడు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడే కాకుండా క్రిప్టోకు అధ్యక్షుడిగా అన్నట్టుగా ఆయన ప్రకటించుకున్నాడు. కాబట్టి అందుకని ఈ రేటు పెరగడానికి అనుకూలమైన వాతావరణం సృష్టిస్తున్నాడు. అంతేకాకుండా స్టేబుల్ కాయిన్లపై కొత్త నిబంధనలు, డిజిటల్ ఆస్తులకు అనుగుణంగా Securities and Exchange Commission SEC సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ నిబంధనలను సవరించడం వంటి చర్యలు ఇన్వెస్టర్లలో విశ్వాసాన్ని పెంచాయి. ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో వాళ్ళకు ఒక విశ్వాసం అనేది కనబడింది, విశ్వాసం అనేది దొరికింది. అందుకే బిట్ కాయిన్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు, ముంగడికి వస్తున్నారు ఫ్రెండ్. ట్రంప్ తిరిగి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సంస్థాగత పెట్టుబడులు కూడా భారీగా పెరిగాయి. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు బిట్ కాయిన్ విలువ దాదాపు 32% పెరిగింది. 2024 నవంబర్లో 2.5 ట్రిలియన్ డాలర్లు ఉన్న మొత్తం క్రిప్టో మార్కెట్ విలువ ఇప్పుడు 4.18 ట్రిలియన్ డాలర్లుగా దాటింది. ఈ నవంబర్ తర్వాత ట్రంప్ ఎలక్షన్లు గెలిచే, అమెరికాలో ట్రంప్ వచ్చిన తర్వాత ఇది నవంబర్లో 2.5 ట్రిలియన్ డాలర్లుగా ఉన్నది. ఇప్పుడు 4.18 ట్రిలియన్ డాలర్లుగా పెరిగింది. అంటే చాలా క్రిప్టో కరెన్సీ అనేది చాలా పెరిగింది. మన మార్కెట్ విలువ, క్రిప్టో మార్కెట్ విలువ చాలా పెరిగింది అనేది ఒక రకమైన అంచనా ఫ్రెండ్. బిట్ కాయిన్తో పాటు ఇతర క్రిప్టో కరెన్సీలు కూడా లాభాల బాట పట్టాయి. ఎప్పుడైతే ఒక కాయిన్ క్రిప్టోలో ఒక కాయిన్ ఎప్పుడైతే పెరుగుతుందో దాని పక్కలో ఉన్నవి కూడా ఆ విధంగా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బిట్ కాయిన్తో పాటు క్రిప్టో కరెన్సీలో మిగతా కరెన్సీలు కూడా మంచి లాభాల బాట పట్టాయి. ఇందులో ప్రపంచంలో రెండో అతిపెద్ద క్రిప్టో అయిన ఈథర్ ధర $4,780 చేరింది. 2021 తర్వాత అత్యధిక స్థాయిని తాకింది. సోలానా, XRP, డోజికాయిన్ వంటి ఆల్ట్ కాయిన్లు కూడా గణనీయమైన లాభాలను నమోదు చేశాయి. గురువారం ఉదయం 10:30 గంటల సమయానికి బిట్ కాయిన్ ధర స్వల్పంగా తగ్గి $1,23,036 వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. ఇంతకుముందు 1,24,000 ఉంటే ఇప్పుడు గురువారం కొద్దిగా తగ్గి, గురువారం ఉదయం కొద్దిగా తగ్గి $1,23,036 వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఎక్కడ ఉన్న బిట్ కాయిన్ అది పెరిగితే మనకేంది, తగ్గితే మనకేంది, ఎందుకు ఈయన పని కట్టుకొని వీడియో చేస్తున్నాను కొందరికి ఒక రకమైన డౌట్ రావచ్చు, ఒక రకమైన కోపం కూడా రావచ్చు ఫ్రెండ్. ఎందుకంటే రానున్న రోజుల్లో మొత్తం ప్రపంచవ్యాప్తంగా క్రిప్టో కరెన్సీ అనేది చలామణిలోకి వస్తుంది. కాబట్టి మనం 2009లో వచ్చిన బిట్ కాయిన్ ఆ రోజు మనకు అవగాహన లేకపోవడం వల్ల తీసుకోలేదు. ఆ రోజు 8 రూపాయలు, 9 రూపాయలు, 1 రూపాయి పెట్టి కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఒక్క కాయిన్ ఇప్పుడు 1,20,00,000 దాకా ఉంది. అందుకని అలాంటి కాయినే మన దగ్గర వెల్బిట్ CS coin ఉంది కాబట్టి ఇవాళ దాని $5తో ఉంది ఆ కాయిన్. రానున్న 2032 తర్వాత ఒక్క కాయిన్ $20,000 కానీ అవకాశం ఉంది. అంటే మన ఇండియన్ కరెన్సీ లెక్కల ప్రకారంగా 18 లక్షలు కాబోతుంది. కాబట్టి ఆ బిట్ కాయిన్ మిస్ అయినా కాబట్టి కనీసం ఈ కాయిన్ అయినా తీసుకో చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్. అందుకని CS coin అని ఇప్పుడు తక్కువ రేటు ఉంది. ఎవరికైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఉంటే పూర్తి వివరాల కోసం నన్ను సంప్రదించండి. ఇక్కడ నా నెంబర్ ఉంది స్క్రీన్ మీద, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్, ఇంతసేపు ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. అలాగే కొత్త వాళ్ళు అయితే నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు ఇంకా ఉంటే నా ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay friend, thank you.